Hi friends, welcome to our channel. ఈరోజు మన telangana ప్రభుత్వం నుంచి రైతు భరోసా గురించి అయితే రైతుల కోసం అయితే మంచి అప్డేట్ని అయితే తీసుకొచ్చాను. వీడియో ఎవరు స్కిప్ చేయకుండా అయితే చివరి వరకు చూడండి. మేము ఇచ్చే అప్డేట్ ప్రతి ఒక్కరికి అందడానికి. అండ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ కామెంట్ సెక్షన్లో కామెంట్స్ ఏమన్నా ఉంటే కామెంట్ చేయండి. మనం చూసుకున్నట్టయితే రైతు బంధు, రైతు భరోసా అనేవి అయితే రైతుల కోసం పెట్టినటువంటి పథకాలు. కానీ రైతు బంధు ఇప్పటి వరకు అయితే మనం చూసుకున్నట్టయితే ఎకరం నుంచి 5 ఎకరాల లోపు వారికి మాత్రమే పడ్డది. ఇంకా కొంతమందికి పడలేదు కూడా. అది ఎప్పుడు పడుద్దా అనేది మనకి కూడా తెలియని పరిస్థితిలో అయితే ఉన్నది. అదేవిధంగా ఇప్పుడు రైతు భరోసా అనేది అయితే ప్రజల ప్రయోజనాల కోసం, రైతుల కోసం అయితే పెట్టిన కొత్త పథకం. కానీ ఇప్పుడున్న సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే దాని నిబంధనలన్నీ మారుస్తూ, ఇదివరకున్న ప్రభుత్వం ఒక విధంగా ఉంటే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అయితే నిబంధనలన్నీ మార్చి నేను 5 ఎకరాల లోపు వారికి మాత్రమే రైతు భరోసా సహాయం చేస్తాను. అండ్ దీనితో పాటు పంట ఎవరు అయితే వేయలేదో వారిని ఐడెంటిఫై చేసి వేస్తాను రైతు భరోసా. అండ్ దానితో పాటు ఎకరం నుంచి 5 ఎకరాల వరకు ఉన్న వారికి మాత్రమే వేస్తాము. మళ్ళీ ఇది కూడా మేము ఎప్పుడు అందిస్తామంటే పంట చివరి దశలో ఉన్నప్పుడు మాత్రమే అందిస్తామని అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు తేల్చి చెప్పారు. ఎందుకంటే పంట ఎవరైతే వేయలేదో వారికే రైతు భరోసా ప్రయోజనాలు కల్పిస్తామని అయితే దీని మన రేవంత్ రెడ్డి గారు చెప్పారు. ఇందుకు అప్డేట్ ఒక ధృవీకరణ పత్రం కూడా రిలీజ్ చేశారు. మనం చూసుకున్నటువంటి రైతులు రైతు భరోసా మీద, రైతు బంధు మీద చాలామంది బ్రతుకుతున్నారు. కానీ ఈరోజు అవి కూడా ఇవ్వలేని పరిస్థితులు అయితే కాంగ్రెస్ ప్రభుత్వం ఉందని అయితే మనం అర్థం చేసుకోవాలి. దీనికి తోడు ఇప్పటి వరకు రేపు లోక్సభ ఎన్నికల్లో అయితే ప్రజలు దీనికైతే రైతులు అయితే గట్టి సమాధానం చెప్తారని కూడా మనం చూస్తున్నాము. ఎందుకంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి కానీ, పొంగులేటి శ్రీనివాసరెడ్డి కానీ, జూపల్లి కానీ, భట్టి విక్రమార్క గారు కానీ మేము మీకోసమే వచ్చాం, రైతుల కోసమే వచ్చాం కోరితే అని చెప్పి రైతులు కూడా మేము కావాలనుకున్న కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిందని ఎన్నో ఆశలతో ఉంటే 100 రోజుల పరిపాలనలోనే ఇన్ని రైతు బంధు సరిగా టైంకి పడకపోవడం, ఇలా ప్రతి ఒక్కటి వెనక్కి వెనక్కి పోతూ ఉంటే ప్రజలలో కూడా ప్రభుత్వం మీద అయితే నమ్మకం అనేది కోల్పోతున్నారు. ఇప్పుడు ఈ రైతు భరోసా కూడా ఇస్తారా లేదా అని అయితే చాలామంది ఎదురు చూస్తున్నారు. దీనికి కొత్త నిబంధనలు పెట్టడం వల్ల చాలామంది అయితే అర్హత నుంచి కోల్పోవడం అయితే జరుగుతున్నది రైతు భరోసా నుంచి. మీకు రైతు భరోసా వచ్చిందా లేదా, వస్తే ఎస్ అని, లేకపోతే నో అని, మీకు ఎన్ని ఎకరాలు ఉంది, అసలు మీరు పంట వేసిరా లేదా అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ ఇప్పుడే చేయండి. అండ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ అవుతే సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you for watching our channel.